ఫ్రెండ్స్, సీఎంనే మోసం చేసిన పెట్రోల్ బంక్ యాజమాని. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సీఎం కాన్వాయ్లోని 19 వాహనాల్లో ఓ పెట్రోల్ బంకు వద్ద డీజిల్ కొట్టించారు సిబ్బంది. అయితే ఈ క్రమంలోనే అన్ని వాహనాల్లో సిబ్బంది డీజిల్ నింపింది. ఆ తర్వాత కాసేపటికే వాహనాలన్నీ రోడ్డు మీద ఆగిపోయాయి. దీంతో అధికారులు విచారణకు ఆదేశించగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా సిబ్బంది కొట్టిన డీజిల్లో నీళ్లు కలిపినట్లుగా అధికారులు గుర్తించారు. అయితే ఈ ఘటనతో అధికారులు, భద్రతా సిబ్బంది మొత్తం ఆశ్చర్యపోయారు. వివరాల్లోకి వెళ్తే రత్లాం జిల్లా మధ్యప్రదేశ్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కాన్వాయ్లోని వాహనాలకు స్థానిక పెట్రోల్ బంకులో ఇంధనం నింపారు. అయితే ఇంధనం నింపిన కొద్దిసేపటికే 19 వాహనాలు మార్గం మధ్యలో నిలిచిపోయాయి. దీంతో అధికారులు వెంటనే అప్రమత్తమై పరిశీలించగా డీజిల్లో నీళ్లు కలిపినట్లుగా గుర్తించారు. ఈ విషయం తెలియగానే ఉన్నతాధికారులు వెంటనే రంగంలో దిగి పెట్రోల్ బంక్ నుంచి ఇంధన నమూనాలను సేకరించి పరీక్షలకు పంపారు. పరీక్షల్లో డీజిల్లో నీళ్లు కలిపినట్లు నిర్ధారణ కావడంతో అధికారులు తక్షణం ఆ పెట్రోల్ బంకును సీజ్ చేశారు. అదేవిధంగా ఈ ఘటన ముఖ్యమంత్రి భద్రతకు సంబంధించి తీవ్రమైన లోపంగా అంతా భావిస్తున్నారు.